చూస్తున్నారు కదా, ఈ చిన్న వైరు వల్ల 30,000 నష్టం అయితే జరిగింది. ఎలానో చెప్తాను. ఈ ట్రాన్స్ఫారం అయితే కాలిపోయింది. దీనికి ఒకే ఒక్క బోర్ అయితే ఉంది. ఈ ట్రాన్స్ఫారం కాలిపోయింది. ఇది కూడా ఎందుకు కాలిపోయిందో నేనైతే ఇప్పుడైతే చెప్తాను. ఇప్పుడైతే మోటార్ అయితే బయటికి అయితే తీస్తున్నాము. ఇది 20 HP motor. దాదాపు ఇది 550 ఫీట్ల నుంచి అయితే మేమైతే బయటికి అయితే తీస్తున్నాము. మా ఏరియాలోనే అతి లోతైన మోటార్ ఇది. మీ ఏరియాలో ఎంత లోతు బోర్లు ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ కూడా చేయండి. మరింతమంది వ్యవసాయదారులకైతే ఈ విషయం అయితే తెలుస్తుంది. చూస్తారు కదా, ఇది Falcon motor, 20 HP motor, 10 స్టేజీల పంపు, 20 HP motor ఇది. దీన్ని కట్ చేయడానికి దాదాపు 6,000 ఖర్చు అయితే అవుతుందంట. ఇది మొత్తం కేబుల్ ఫస్ట్ ఒకసారి పీకినప్పుడు అయితే కేబుల్ మొత్తం అయితే ఎత్తుకుపోయారు. అలాగని కేబుల్ని అయితే మొత్తం అయితే ఇంటికి అయితే తీసుకెళ్ళాడు. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం పైపులు. ఈ పైపులు అయితే అన్నీ థ్రెడ్డింగ్ అయితే పోయాయి. మళ్ళీ థ్రెడ్డింగ్ అయితే కోపించుకొని అయితే రావాలి. ఇది పంపు, 10 స్టేజీల పంపు, స్టీల్ పంపు. ఈ పంపు అయితే బాగానే ఉంది, రిపేర్కి అయితే ఏం రాలేదు. ఒకవేళ రిపేర్ కనుక వస్తే అయితే దాదాపు 10,000 నుంచి అయితే ఖర్చు అయితే అవుతుంది. కొత్త పంపు అయితే దాదాపు 20,000 పైనే ఉంటుంది. ఇది చూశారు కదా స్టార్టర్, ఇది 20 HPకి ఇలా పెద్ద పెద్ద మోటార్లకే వాడతారు. థ్రెడ్డింగ్ అయితే కోపించుకొచ్చాడు. అవి కప్లింగ్లు కూడా వేయించాడు. మెయిన్ ఈ మోటారు కాలిపోవడానికి కారణం ఏమిటంటే, మీకు మొదట్లో చూపించాను కదా వైర్ అయితే, ఆ ఒక్క వైరు తేలి ఉండడం వల్ల నీళ్ళల్లో బోర్ లోపల అదైతే అర్థింగ్ రావడం వల్ల ట్రాన్స్ఫారానికి అనేది కరెంట్ అయితే మళ్ళీ రివర్స్ అయితే వెళ్తుంది. అలా వెళ్ళడం వల్ల ట్రాన్స్ఫారం కింద ఉన్న వేరే మోటార్లు కూడా కాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ట్రాన్స్ఫారం కూడా కాలిపోతుంది. అందుకే ట్రాన్స్ఫారం కాలిపోయింది, ఈ మోటార్ కూడా కాలిపోయింది. మేమైతే మోటార్ అయితే దింపేస్తున్నాము. ఈ మోటార్కి అయితే డబల్ కేబుల్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా మీరే. ఇప్పుడు వస్తున్న న్యూ మోటార్కి అయితే ఇలా డబల్ కేబుల్ అనేది ఉండదు, సింగిల్ కేబులే ఉంటుంది. ఈ మోటార్కి వైండింగ్ అయితే హైదరాబాద్లో తీసుకొచ్చారు. కానీ ఆ వైండింగ్ మాత్రమే 4,000 అయితే ఖర్చు అయితే అయ్యిందంట. ఈ బోరులో 3 ఇంచుల నీళ్ళు అయితే ఉన్నాయి. మోటార్ అయితే పూర్తిగా దింపేశాము. ఇప్పుడైతే మోటార్ అయితే వేస్తాడు, చూడండి నీళ్ళు అయితే ఎలా పోస్తుందో. ఈ వీడియోనైతే మరింత మంది వ్యవసాయదారులకి షేర్ చేయండి. అలాగే నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.